చదువు రావటానికి ముందు అంటే చదువుకోవటానికి ముందు కాకరకాయ కాకరకాయ అంటూ ఉన్నాడట. చదువుకున్నాడు, ఓ ఇంకేమైనా మంచి పొజిషన్లో ఉన్నాడు. నేను చదువుకోవటానికి ముందు కాకరకాయ కాకరకాయ అన్నాను, చదువుకునే రోజు మంచి పొజిషన్లో ఉన్నాను, అంతకు ముందుదే అంటే ఎలా కొత్తగా ఏదన్నా అందాం, కీకరకాయ కీకరకాయ, ఇదేంటయ్యా కాకరకాయ కీకరకాయ అంటున్నా అంటే నువ్వు చదువుకోలేదు, నేను చదువుకున్నా. ఇంతకు మించిన ఫూలిష్నెస్ ఏముండితే చెప్పండి. ఇప్పుడు హైదరాబాదు ఉమ్మడి రాజధానిగా 10 సంవత్సరాలు అన్నారు, రేపు జూన్ 2, 2024 వరకు. ఓకే, ఇప్పుడు కొంతమంది మేధావులు వచ్చి ఏపీకి రాజధాని లేదు, ఈ హైదరాబాద్ ఉమ్మడి రాజధాని ఇంకా పొడిగించాలి అంటారు. పొడిగించి ఏం చేసుకుంటారు? ఇప్పుడు 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉంది, దీనివల్ల ఒక్క ఉపయోగం ఉందా? ఆంధ్రప్రదేశ్ రాజధాని అంటే అమరావతి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ఇంకెందుకులే వేరే వర్డ్స్ వస్తున్నాయి వద్దు మనకి, ప్రొఫెషనల్గా మాట్లాడుకుందాం. జగన్మోహన్ రెడ్డి పుణ్యం అని చెప్పేసి 3 రాజధానులు అంట. ఏందిరా బాబు ఈ 3 రాజధానులు అంటే తిక్కలోడి తిరణానికి వెళ్తే ఎక్కదెగా సరిపోయింది అన్నట్టు ఆ మూల లెజిస్లేటివ్ క్యాపిటల్, ఈ మూల జ్యుడిషియల్ క్యాపిటల్, ఇంకో మూల వచ్చేసి అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ అట. అసలు ఎవరు సలహాలు ఇస్తారో లేదన్నప్పుడు వీళ్ళట చెప్తే జనాలు మరి ఎట్ట నమ్ముతారో నాకు అర్థం కాదు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఓ రాష్ట్రానికి ఇలా మళ్ళీ అవి లీగల్గా కావచ్చు, లేదన్నప్పుడు అధికారికంగా అంటే అబ్బే ఓన్లీ నోటి మాటలే. ఈ వేలో అసలు ఏకంగా సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఏపీ రాజధాని ఏది పోనీ ఒక ఎంటీగా వదిలిన సందర్భం ఉంది మ్యాప్లో. దాన్ని టీడీపీలు గట్టిగా పోరాటం చేస్తే అయ్యో లేదు లేదు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, ఏకంగా ప్రధాని మోదీని శంకుస్థాపన చేశారని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత ఒకసారి క్రాస్ చెక్ చేసుకున్నారు, హైదరాబాదులో ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఇంకా ఏమైనా ఉన్నాయా అని. ఉన్నాయి. ఏవేవి? పునర్విభజన చట్టం ప్రకారం ఆస్తులు పంపకాలు చేయాల్సినవి ఉన్నాయి, అవి ఇంకా చేయలే. ఎందుకు ఏంటి అంటే వాంటెడ్గా రాజకీయం చేయడం కోసం అనుకోవచ్చు, లేదా సెంటర్లో ఉన్నటువంటి వాళ్ళు ఆ మనకెందుకు లేరా అని చెప్పేసి అనుకోవటం కావచ్చు. సీరియస్లీ అండి, ఇప్పటికీ హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్కి చెందాల్సినటువంటివి కొన్ని ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏపీకి కేటాయించినవి ఏవైతే ఉన్నాయో హైదరాబాద్లో, ఇవన్నీ మాకెందుకు, మా రాజధాని మాకుంది అన్నట్టుగా ఏకంగా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్నది నాకు ఐడియా లేదు. కానీ వచ్చి రాగానే హైదరాబాదులో ఏవైతే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన భవనాలు ఉన్నాయో అవన్నీ మేము వెకేట్ చేస్తాం, మీరే తీసుకోండి అన్నారు. ఇంకేముంది, హ్యాపీగా చక్కగా కేసీఆర్ వాటిని వాడేసాడు. ప్రభుత్వానికి సంబంధించి కొత్త సెక్రటరీ కట్టుకున్నారు. ఓన్లీ ఏదైనా ఉందంటే లేక్ వ్యూ గెస్ట్ హౌస్ అని ఒకటి ఉండేది.
ఏమండి, ఏపీ నుంచి వచ్చారు అఫీషియల్స్ అనుకుందాం, ఇక్కడ ఉన్న గవర్నమెంట్ వాళ్ళు ఒక గెస్ట్ హౌస్ అడిగితే కేటాయించరా? అది మాకే అన్నట్టు ఉండాలి. ఆ లేక్ గెస్ట్ హౌస్ కూడా దేనికి పడ్డారు ఏంద్రబాబు అంటే, ఇదిగో మొన్న చంద్రబాబు నాయుడు మీద కేసులకు సంబంధించి సిఐడి వాళ్ళు, తర్వాత అడిషనల్ అడ్వకేట్ జనరల్ సమ్ ఎవరు ఉన్నాయి, వాళ్ళు వాడారు ప్రెస్ మీట్లు పెట్టుకోవడానికి. అంతకుమించి వాడిందిలే. ఒకప్పుడు గవర్నమెంట్ గెస్ట్ హౌస్ సూపర్ అసలు. ఇప్పుడు గవర్నమెంట్ గెస్ట్ హౌస్ నా తెలిసి ఎవరు వాడతలా, వెళ్తున్నారు ఏదో హోటల్లో దిగుతున్నారు, లేదా ఏదైనా ఫామ్ హౌస్ గెస్ట్ హౌస్ ఇలా. ఇంకా దానివల్ల ఉపయోగం ఏముందండి? ఇంకా ఈ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్స్ అనేవి ఉంటాయి, రెడ్ హిల్స్లో ఉంటాయి, ఆ సింగరేణి బిల్డింగ్లు ఏమో వాళ్ళు కూడా ఖాళీ చేసి ఆల్రెడీ కర్నూలుకి వెళ్ళిపోయారు. ఇక ఏపీకి సంబంధించి డీజీపీ కార్యాలయం అక్కడే, సెక్రటరేట్ అక్కడే, అసెంబ్లీ అక్కడే, ఇంకేముంది చెప్పండి? ఇంకా హైదరాబాద్ ఉమ్మడి రాజధాని ఎందుకు అసలు? ఇందా చెప్పిన స్టార్టింగ్ కాకరకాయ కీకరకాయ అని మేధావుల ముసుగులో, సీరియస్లీ మేధావుల ముసుగులో ఏమైద్దో మరి వాళ్ళకి. ఐఏఎస్లు ఐపీఎస్లుగా ఉన్నప్పుడు బ్రహ్మాండంగా పనిచేస్తారు, అందరు శభాష్ అనిపించుకుంటారు. వాళ్ళు రాజకీయాల్లోకి వస్తారు. ఇక వాళ్ళలో ఉన్నటువంటి ఆ ఇమ్మెచ్యూరిటీ అనాలో, రాజకీయాల్లోకి వచ్చాక ఆటోమేటిక్గా బుర్ర దొబ్బిద్దనాలో నాకు తెలియదు. కానీ హైదరాబాద్ అంటే ఉమ్మడి రాజధానిగా కంటిన్యూ చేయాలట. ఏం పీకటానికి, ఏం పీక్కోవటానికి? నేను ఓపెన్గా మాట్లాడుతున్నా, ఏం పీకటానికి, ఏం పీక్కోవటానికి? ఇక్కడ గడ్డేమన్నా పెంచాము మనం, బంగారు గడ్డేమన్నా ఏముందని ఇక్కడ 10 సంవత్సరాలుగా ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉంది, దీనివల్ల ఉపయోగం ఉన్నది ఏమీ లేకపోగా 2015లోనే ఏపీలో రాజధాని అని చెప్పేసి అమరావతికి అడుగులు వేసి పునాదులు వేసి బ్రహ్మాండంగా దాన్ని డెవలప్ చేసుకుని మరి డెవలప్ చేసుకోలేక చంద్రబాబు డెవలప్ చేస్తున్న మూమెంట్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక దాన్ని పక్కన పెట్టేస్తే అప్పుడు నోరెత్తలేనటువంటి మేధావులు ఇప్పుడు వచ్చేసి హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా కావాలి, దానివల్ల ఉపయోగం అంటూ ఏదేదో కొత్తగా చెప్తుంటే ఏంటి అసలు? సో నేను అదే అంటున్నా, జనాలు ఎర్రిపప్పలు చేయొద్దు, ఇన్నాళ్ళు అయింది చాలు. నా సిన్సియర్ రిక్వెస్ట్, అయ్యా ఆంధ్రులారా, మనకంటూ రాజధాని ఉందంటే అది అమరావతి, దానిని గొప్పగా తీర్చిదిద్దుకుందాం. ఉమ్మడి రాజధాని ఇంకో సంవత్సరం ఎక్స్టెండ్ చేయాలి, అది ఇది వద్దు. మొన్నటిగా మన సుబ్బారెడ్డి కూడా అదే మాట అన్నాడు, ఆంధ్రప్రదేశ్ రాజధాని ఇంకా నిర్మాణం కాలేదు, సో హైదరాబాద్ ఉండాలి. ఇదే ఏం చేయడానికి హైదరాబాద్? ఇన్నాళ్ళు ఎక్కడ పరిపాలన చేశారు మీరు? ఏవైతే చంద్రబాబు నాయుడు సమయంలో నిర్మాణాలు జరిగాయో వాటిని గ్రాఫిక్స్ అనేది జనాల్ని నమ్మించి పిచ్చోళ్ళని చేసి ఆ గ్రాఫిక్స్ బిల్డింగ్లోని 5 ఏళ్ళు పరిపాలన చేస్తా ఉన్నారు మీరు. అది వైసీపీకి ఓటేసిన వాళ్ళకి పట్టదు, లేదు అన్నప్పుడు న్యూట్రల్గా ఉన్న జనాలు కూడా అర్థం చేసుకోరు. వాళ్ళు ఇంకా సోషల్ మీడియాలోనో పిచ్చ పిచ్చగా ఏదైనా ప్రచారం అదే నమ్ముతూ ఉంటారు. కొంచెం ఆలోచించండి. చంద్రబాబు నాయుడు సమయంలో కట్టిన టెంపరీ బిల్డింగ్లు అంటే టెంట్లు కాదు అది. Temporary building is nothing but ఇప్పుడు సచివాలయం అందులో ఉంది. సచివాలయం పూర్తిగా వేరే చోట నిర్మాణం జరిగిన తర్వాత ఈ బిల్డింగ్లు వేరే వాటికి ఉపయోగిస్తారు. ఇంత చిన్న లాజిక్ మర్చిపోయి టెంపరీ బిల్డింగ్లు వర్షం వస్తే కూలిద్ది, గాలి వస్తే ఎగిరిద్ది అని వైసీపీ ప్రచారం చేస్తే పిచ్చోళ్ళ వల్ల నమ్మేశారు. వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ అండి.
బ్రహ్మాండంగా రాజధానిని డెవలప్ చేసుకోవడానికి ఆస్కారం అనేది ఉంది. అండ్ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి. ఆల్రెడీ అన్ని వ్యవస్థలు ఎక్కడెక్కడ సెటరేట్ అవుతూనే ఉన్నాయి. నిర్మాణాలు ఏవైతే అర్ధాంతరంగా ఆగిపోయినాయో, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆపేశారో వాటిని పూర్తి చేసుకుంటే చాలు. ఆల్రెడీ హైకోర్టుతో సహా అమరావతిలోనే ఉన్నాయి. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ కూడా అదే. దయచేసి భ్రమల్లో బ్రతుకుతూ ఒరే ఈయన పెద్ద మేధావిరా, ఈయన చెప్పాడు అనగానే ఆ హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉండాలి అని ఆ పిచ్చి మాటలు పలకకుండా అమరావతిని అభివృద్ధి చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాజధాని అంటే అమరావతి. అన్నింటికి మించి ఉమ్మడి రాజధాని అన్నది రేపు జూన్ 2తో ఎండ్ అవుతుంది. ఇక ఆ తర్వాత హైదరాబాద్ తెలంగాణ రాజధాని. ఆఫ్ కోర్స్ ఇప్పుడైనా తెలంగాణ రాజధాని హైదరాబాదే. హైదరాబాద్ నుంచి ఒక రూపాయి కూడా ఏపీకి వచ్చేది లేదు. ఇంకా ఇక్కడ రాజధాని హడావుడి చేయటం వల్ల ఇక్కడ అక్కడ ఏపీ వాళ్ళు ఏడకొచ్చి పెట్టుబడులు పెడతామో లేదన్నప్పుడు ఇంకా ఇంకా ఇక్కడ పెంచి పోషించడం తప్ప వేరేది ఉండదు. క్లియర్గా పునర్విభజన చట్టంలో ఏమైతే చెప్పినారో, ఇదిగో ఆంధ్రప్రదేశ్ని తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి విభజిస్తూ ఉన్నాం, జూన్ 2, 2014 నుంచి అమల్లోకి వచ్చిందని చెప్పినప్పుడు 10 సంవత్సరాలకి లోబడి, 10 సంవత్సరాలు పైబడి కూడా కాదు, 10 సంవత్సరాలు లోబడి, that means Chandrababu Naidu ఎప్పుడైతే ఏపీకి రాజధాని అమరావతి అన్నారో ఆ అమరావతి నిర్మాణాలు చేపడుతూ హైదరాబాద్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ని అక్కడికి పిలిపించేసి వాళ్ళకి మరలా అక్కడ ఉండటానికి నివాస సౌకర్యాలు కల్పించి వాళ్ళకి డబ్బులు రెంట్కి ఇచ్చి అండ్ వీకెండ్లో వచ్చేసి మరలా రెండో సెలవు ఉండేలాగా చేసి వాళ్ళకి మరలా పర్మనెంట్ బిల్డింగ్లు కడుతూ ఇవన్నీ చేస్తూ ఆ తర్వాత వచ్చేసి ఇంకా బిల్డింగ్లు ఆఫీసులు ఏమైనా ఉంటే అవి కూడా తరలించేస్తూ ఇక చివరికి ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి సమయం వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి పరిపాలన జరుగుతున్న 2-3 సంవత్సరాలు కూడా హైదరాబాద్లో నాకు తెలిసైతే ఏమీ లేవు. ప్రభుత్వ భవనాలు కావచ్చు, కార్యాలయాలు కావచ్చు, ఏమీ లేవు. ఇంకా అలాంటప్పుడు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని ఉపయోగం అసలు? ఫులిష్నెస్ అది. అది మీరు గుర్తుంచుకోవాలని ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్. దయచేసి దయచేసి వైసీపీ వాళ్ళ భాషలో చెప్పాలంటే ఎర్రి పప్పలు కాకండి, అంటే బుజ్జినాలు చిన్నపిల్లలు కాకండి. చిన్నపిల్లలుగా మీరుంటే మిమ్మల్ని మోసం చేస్తారు అండ్ మిమ్మల్ని ఇంకా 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 మభ్య పెడతారు, లేనిపోయిన విధంగా ట్రాప్లో పడేస్తారు. దయచేసి మారండి.